ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 47 సంవత్సరాల క్రితం 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఘనంగా జరిగింది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలోని ఈ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముత్తుకూరు హైస్కూల్ 1977, 1978లో 10వ తరగతి చదివిన వారు సమావేశమయ్యి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. శాలువాలతో ఒకరినొకరు సన్మానించుకుని తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఆహ్లాదంగా గడిపారు.
సో ఈరోజు 77-78 సంవత్సరంలో 10వ తరగతి జడ్పీహెచ్ఎస్ ముత్తుకూరులో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరం కూడా దాదాపు 47 సంవత్సరాల తర్వాత ఇక్కడ కృష్ణపట్నంలో మనోహర్ గారి ఇంటి దగ్గర కలవడం జరిగింది. సో ఇది యాక్చువల్గా చెప్పాలంటే మనోహర్ కళ అనుకోవచ్చు. ఏ రోజు కూడా ప్రతిరోజు గ్రూప్లో ఉదయం లేసినా సాయంకాలం కానీ ఈ మే 6వ తారీఖుని గుర్తు చేస్తూ ఉండేవాడు. సో చాలా శ్రమ కోర్చి మిగతా మిత్రుల సహకారం తీసుకొని ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. ఈరోజు చాలా శుభదినము, అందరం కలిసాము. 10th class exam రాసిన తర్వాత విఆర్ హై స్కూల్లో ఎవరు దారిని వాళ్ళని వెళ్ళిపోయినాము. ఆ తర్వాత 47 సంవత్సరాల తర్వాత జీవితంలో చాలా ఒడిదుడుగులు, మూమెంట్స్ అన్నీ ఎదుర్కొని ఈరోజు ఇక్కడ కలుసుకొని అందరం కూడా ఒకరి అనుభవాలు ఒకరు పంచుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా నేనైతే ఒక 1 అవర్ ఉండి వెళ్ళిపోదాం అనుకుని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మన భాస్కర్ చెప్పినట్టు ఇంకా ఎంతసేపు ఉన్నా కానీ తనివి తీరడం లేదు, చిన్ననాటి ఫ్రెండ్స్ అనుభవాలు. సో ఇదే విధంగా మిగతా అకేషన్ వచ్చినప్పుడంతా కూడా అందరం కలిసి ఇలా మధుర స్మృతుల్ని ఒకరికొకరు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ.
ఏంటంటే అసలు ముఖ్యంగా అదే చెప్పా కదా ఇందాక, 2013 నుంచి ప్రయత్నం చేస్తే సురేష్ వాళ్ళ మిస్సెస్ చనిపోయినప్పుడు మాకు ఆన్లైన్లో చూపి అమ్మాయిని అబ్బాయితో మాట్లాడాలి మేము అని విజయ్ కుమార్ని అడిగినప్పుడు కలుపుతాను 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 అంటున్నాడు. ఒకరోజు ఏంది ఎట్టే చెప్తున్నావు అంటే తెల్లవారి 12 గంటలకల్లా నేను స్కూల్లోనే ఉన్నాను, గ్రూప్ చేసేసాడు. అప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కొద్ది మందే, భాస్కరు ఇలాంటి వాళ్ళు, వాళ్ళని కలిపేశాడు. దాని ద్వారా ఒకరికి తెలిసిన వాళ్ళు ఒకరికి తెలిసిన వాళ్ళు అలా గ్రూప్ ఫామ్ అయింది. ఆ గ్రూప్ పెట్టడంలో మాత్రం నీరజ కూడా నాతో చాలాసార్లు మా భాస్కర్ చెప్పు తొందరగా మన వాళ్ళని కలపమను, నువ్వు చెప్పు స్వర్ణ అంటా ఉండేది. కానీ గ్రూప్ పెట్టలేకపోయాడు. అయితే భాస్కర్ కూడా విజయ్ కుమార్ చేశాడు ఆ పని.
అవును, విజయ్ అదే credit goes to Vijay Kumar only.
Vijay Kumar చేయంగానే ఇంతమంది ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత అందరు వచ్చారు.
అవును,
కానీ గ్రూప్ చేసినా కూడా ఈ టీం అంతా కరెక్ట్ గా ఏ రోజుకి ఆ రోజు మెసేజ్లు పెట్టడం, అందరిని అలర్ట్ చేయడం మన హీరో మనోహర్.
అప్డేట్ మనోహర్.
క్లాప్స్. నిజం, అది అబద్ధమేం కాదు.
అవును, మనోహరే.
ఎట్లయితే ఏమి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ గా జరిగిందంటే మెయిన్ పార్టీ ఎవరు?
మనోహర్.
మనోహర్, మన విలేకరి నాగేశ్వరరావు గారు.
అవును, 7-78 సంవత్సరం 10th class చదివిన పూర్వ విద్యార్థుల్లాగా మేమందరం కలవడం జరిగింది.
ఈ కలయిక మేము 10 సంవత్సరాల నుంచి ట్రై చేస్తే ఇప్పటికి ఇంతమంది తయారయ్యాము మేము. సో ఈ క్రెడిట్ స్వర్ణలత మేడం వచ్చి దీంట్లో ఎక్కువ కృషి ఆమెకి. ఆమె ఒకసారి కాల్ చేసి అడుగుతా ఉండేది, వాళ్ళు కలిసారా వీళ్ళు కలిసారా అని. ఇట్లా ఇంతమంది కలిసి ఒక దగ్గర కూర్చుని మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. అందరం ఫర్దర్గా ఏ అకేషన్ వచ్చినా ఇలాగే కలిసిమెలిసి మేమందరం పార్టిసిపేట్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూరమ్మ ఉన్నత పాఠశాల ముత్తుకూరులో 1977-78 సంవత్సరంలో మేమంతా 10th class చదివాము. 78లో ఎగ్జామ్ రాసి ఎవరు పాటికోళ్ళు కలవని కూడా తర్వాత విడిపోయాము, వెళ్ళిపోయాము. తర్వాత విజయ్, మనోహర్, ఉదయ్ భాస్కర్ అంతా కలిసి ఒక గ్రూపును తయారు చేసి కలిపారు. ఈ కలయిక ఇంకెప్పటికి మనం గతించిపోయేదాకా గుర్తుపెట్టుకొని అంతా కలుస్తూ ఉండాలి. మనం 100 సంవత్సరాలు బతుకుతాము. ఈ మధుర స్మృతులతో ఇబ్బంది లేదు.